హాయ్ అందరికీ, శ్రీను రైతు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఈ రోజు అయితే మేము మందు కొట్టడానికి ట్రాక్టర్ని అయితే తోలుకొచ్చాము. సో మేము కొట్టే మందు అయితే మోనో మందు. ఇది దేనికి పనిచేస్తుంది అంటే ముడతకి, దోమకి, పురుగుకి, మూడిట్లకైతే పనిచేస్తుంది. సో ఈరోజు అయితే ట్రాక్టర్ పంప్తోని కొడుతున్నాం మేము. ఇంతకుముందు అయితే ఓల్డ్ పంప్ ఉండే, అది ఇద్దరు లేబర్ అయితే పట్టేది కొట్టడానికి. సో ఇదైతే ఆటోమేటిక్గా కొట్టుకుంటుంది, దీనికైతే మనుషులు పట్టారు. ఇదైతే మనకి చాలాసేపు దీంతో కొట్టుకుంటే ఈ డబ్బాకి వచ్చేసి 700 అంట. సో కానీ కొట్టడానికి అయితే ఏ ఇబ్బంది లేదు, మంచిగానే పడుతుంది చేనుకైతే. సో మోనో మందు మేము కొట్టేది మూడిట్లకైతే పనిచేస్తుంది. ఆడాడ ఉంది ముడత, దోమ, పేను, ఈ మూడిట్లకైతే పనిచేస్తుంది మోనో మందు. సో ఈరోజు అయితే కొడుతున్నాం మేము, ఇంకో 10 నిమిషాలు అయితే అయిపోతుంది. సో ఇది మొత్తం చేను వచ్చేసి 3 ఎకరాలన్నర ఉంటుంది. ఇది డ్రమ్ సగం అయితే పట్టింది. లెక్కకైతే 3 ఎకరాలకి ఒకటే డ్రమ్ పట్టాలి, కానీ మేము డ్రమ్ సగం అయితే కొట్టినాం. సో నా వీడియో ముందుగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వారైతే లైక్, కామెంట్, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.